బాబు, ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు మీకు ఏమేమి లబ్ధి పొందాయి?
మాకా 18,000 డ్వాక్రాకు పాల వడ్డీ అన్నీ వచ్చినాయి సార్.
ఉమ్, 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 ఉమ్. ఇంకా వాలంటీర్ వ్యవస్థ పనితీరు ఎట్లా ఉంది ఇక్కడ?
ఇంటికాడిగా వచ్చి పింఛను ఇచ్చిపోతున్నారు.
సరుకులు ఇక మన బియ్యం, పప్పులు.
అన్ని బాలింతలకి ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు.
ఆ,
టోర్లో కూడా బాగా ఇస్తున్నారు బియ్యం.
ఆ. ఇంకా బయట మిగతా మీ చుట్టుపక్కల వాళ్ళకి మిగతా అదేంటి రైతు భరోసా కానీ లేకపోతే చదువు ఫీజు రింబర్స్మెంట్ కానీ ఇట్లా వచ్చే వాళ్ళందరికీ వస్తున్నాయి ఆ పథకాలు?
అన్నీ వస్తున్నాయి.
అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు పాలనలో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీరు ఏమేమి తేడాలు చూశారు బాబాయ్?
అప్పుడు చంద్రబాబు పాలనలో నున్నది పాల వడ్డీల అన్ని మొత్తం అన్ని దెంగేసినాడు.
ఉమ్, ఉమ్,
అందుకే ఓడిపోయినది కూడా.
ఉమ్. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు మరి 5 సంవత్సరాల పాలన బాగానే చేశారంటారే?
బ్రహ్మాండంగా పిల్లలకు బూట్లు ఇస్తున్నాడు, బ్యాగులు ఇస్తున్నాడు, బియ్యం కూడా మంచిగా ఇస్తున్నాడు, ఫ్రీ బియ్యం వస్తున్నాయి, మోడీ గారు పంపిస్తున్నారు, అన్నీ వస్తున్నాయి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు రేపు రాప్తాడులో సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే 5 సంవత్సరాలకి మేనిఫెస్టో ఇస్తున్నారు. వచ్చే 5 సంవత్సరాలు నేను ఇచ్చే హామీలని, అందులో మీకు పలానా ఉంటే ఇది బాగుంటది అని అనిపించింది ఏంటి?
అవునులే.
అంటే ఇప్పుడు దాకా ఇన్ని చేశారు, మనకి డబ్బులు ఇచ్చారు, పెన్షన్ ఇచ్చారు, పెంచారు, రేషన్ ఇస్తున్నారు ఇక్కడికి వచ్చి.
అన్ని
అట్లాగే ఇప్పుడు వచ్చే 5 సంవత్సరాల్లో ఇది చేస్తే బాగుంటది, మాకు బాగుంటది అని అనిపించింది మీకు ఏమైనా ఉందా?
అంటే అంత ఐడియా నాకు లేదు, ఇంకా ఈ పెద్దలను అడగల.
అయితే ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ లో వైఎస్ఆర్సీపీకి ఎన్ని ఓట్లు వస్తాయని నువ్వు అనుకుంటున్నావు బాబాయ్? పోయినసారి 151 వచ్చింది, ఈసారి ఎన్ని వస్తాయి? ఎందుకంటే అవతల పక్క టీడీపీను జనసేన కూటమి వస్తుంది కదా, మరి దానివల్ల ఓట్లు చీలే అవకాశం ఉందా లేకపోతే ఏంటి?
వాళ్ళని నమ్మే పరిస్థితుల్లో లేరు.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తున్నాడు, ప్రత్యేక హోదా కూడా అడిగినాడు, అవి వస్తాయి, అన్నీ వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
జగన్మోహన్ రెడ్డి ఉంటే దేశం బాగుపడుతుంది.
ఉమ్,
చంద్రబాబు వస్తే మళ్ళా వర్షాలు రావు, ఒకటి వేయము, మళ్ళా ఉండే కథ చెప్తున్నా.
ఉమ్. pawan kalyan అయితే?
pawan kalyan ఏంది సినిమాలు చేసుకుంటా, ఏందో కోతి కోతి ప్యాకేజీలు తీసుకుంటా, అసలు ఆ కాపులే నమ్మలే అతన్ని.
ఉమ్,
మళ్ళా ఉండే కథ అతను ముఖ్యమంత్రి కావాలనేది ఏం లేదు, చంద్రబాబుకు సపోర్ట్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ప్యాకేజీ కావాల, అయిపోగడే సౌకర్యం కావాల, ఆ కాపులంతా ఎడన్నా పోని అట్లా అంతే సార్.
ఉమ్, ఉమ్. 2024 ఎలక్షన్స్ లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
వచ్చేది జగన్మోహన్ రెడ్డి, మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వస్తాడు.
ఉమ్.
ఒకవేళ సీట్లు అన్నో ఎన్నో తగ్గచ్చు, ముఖ్యమంత్రిగా కూర్చుంటాడు.
సో,
30 ఏండ్లు ఉన్నానులే, జగన్నే ఉండాల.
10 ఏళ్ళు కానీ మాకు జగనే ఉండాల సీఎంగా.
ఆ,
జగన్ ఉండేంత వరకు జగన్నే ఉండాల.
ఆ.